మిత్రులందరికీ jaibhim. నేను మీ రవిదేవా. మిత్రులారా, ఒక రాజకీయ విశ్లేషణ. నిన్న దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు సోదరి వైఎస్ షర్మిల గారు నిన్న కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. షర్మిల గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత అనేకమైన విశ్లేషణలు కూడా వస్తూ ఉన్నాయి. నాదొక చిన్న విశ్లేషణ మీతో షేర్ చేసుకుందామని నా అభిప్రాయాన్ని. షర్మిల అంటే జగనన్న వదిలిన బాణం ఇప్పుడు జగనన్నకే గుచ్చుకుంది, జగనన్నకి వ్యతిరేకంగా వస్తుంది అని ఒక ప్రచారం నడుస్తూ ఉంది. నా అభిప్రాయం అయితే ఏంటంటే, జగనన్న వదిలిన బాణం జగనన్నకైతే గుచ్చుకోవడం లేదు, కానీ జగనన్నకు అనుకూలంగా పనిచేయడం కోసమే ఈవేళ కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఈవేళ వైఎస్ షర్మిల అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చెల్లి ఈవేళ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి అది జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ వ్యూహంలో భాగమే అని చెప్పేసి నేను అంటా ఉంటాను. ఎందుకోసమనంటే ముందుగా ఒకసారి ఈ పరిణామానికంటే ముందు జరిగిన పరిణామాన్ని మనం ఒకసారి గమనిద్దాం. ఏంటంటే విషయం ఏంటంటే, మన ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకులు, మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఒక కేసు పెట్టి ఆయన జైలుకు పంపించడం, ఈ సందర్భంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని జైల్లో కలవడం, ఆయనతో చర్చలు జరిపిన తర్వాత తెలుగుదేశం జనసేన పొత్తుల్లో మేము కూటమిగా ఏర్పడి రాబో 24 ఎలక్షన్లు, అసెంబ్లీ ఎలక్షన్లో మేము కలిసి పోటీ చేస్తామని ప్రకటించిన తర్వాత సహజంగానే టీడీపీ జనసేన ఈ పొత్తులో భాగంగా వారి యొక్క బలం సుమారు గతంలో కంటే చాలా ఎక్కువగానే పెరిగింది, వారి గ్రాఫ్ పెరిగింది. ఈ పెరిగిన ఈ క్రమంలో ఖచ్చితంగా వాళ్ళ అధికారంలోకి వచ్చి ఈ కూటమి అధికారంలోకి వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఇదే క్రమంలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి తెలంగాణలో మనం వచ్చిన ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత వెంట వెంటనే ఆయన యొక్క వ్యూహాలకు పదును పెట్టడం ప్రారంభించారు. ఖచ్చితంగా అభ్యర్థులను మారుస్తూ, కొంతమంది అభ్యర్థులకు టికెట్లు నిరాకరిస్తూ, మరి కొంతమందికి ఏమో స్థానచలనం కలిగిస్తూ, మరి కొన్ని చోట్ల కొత్త వాళ్ళకి అవకాశం కల్పిస్తూ ఈ విధంగా చేసుకుంటూ వెళ్తున్నప్పుడు అసంతృప్తులను బుజ్జగించాలి. అసంతృప్తులను వాళ్ళు ఇప్పటికే తెలుగుదేశం జనసేన కూటమి ఇప్పటికే బలపడింది. ఈ పరిస్థితుల్లో అసంతృప్తులందరూ కూడా అయితే తెలుగుదేశంలో కానీ జనసేనలో కానీ వెళ్తే మరింత వాళ్ళ బలం ఇంకా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే వాళ్ళ బలం పెరిగింది, మనం ఎట్టైనా వదిలేస్తే వాళ్ళ బలం ఇంకా పెరుగుతుంది. మన పార్టీలో టికెట్ రాని వాళ్ళు ఏ తెలుగుదేశం పార్టీలో కానీ జనసేన పార్టీలో కానీ చేరితే వాళ్ళ బలం ఇంకా పెరుగుతూ ఉంది, వారి ఓటు శాతం ఇంకా పెరుగుతూ ఉంది, వారి పర్సంటేజ్ ఇంకా పెరుగుతూ ఉంది. ఇది జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు కానివ్వండి, లేకపోతే వైఎస్ఆర్సీపీలో టికెట్ రాకుండా అసంతృప్తితో ఉన్న వాళ్ళు కానివ్వండి, వీళ్ళు తెలుగుదేశం పార్టీకి కానీ జనసేన పార్టీకి కానీ వెళ్లకుండా ఉండాలి. అలా ఎప్పుడైతే వాళ్ళు వెళ్లకుండా ఉంటారో అప్పుడు ఖచ్చితంగా ఎంతో కొంత కొంచెం నష్టం జరిగినప్పటికీ కూడా ప్రభుత్వ వ్యతిరేకతకు ఓటు గతంలో వచ్చిన 151 సీట్ల కంటే కొంచెం తగ్గినా కూడా, మెజారిటీ తగ్గినా కూడా ఒక బొటాబొటి మెజారిటీతోటి మరల మనం అధికారంలోకి రావాలి అని అంటే మన వ్యతిరేక ఓటు ప్రతిపక్ష పార్టీలకు వెళ్ళకూడదు, అంటే తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి వెళ్ళకూడదు. అదేవిధంగా నాయకులు కూడా తెలుగుదేశం పార్టీలోకి జనసేన పార్టీలోకి వెళ్ళకూడదు. ఎవరు అసంతృప్తి నాయకులు ఎవరైతే ఎమ్మెల్యే టికెట్లు ఎంపీ టికెట్ రాలేదు వాళ్ళు అటువంటి వాళ్ళు. మరి ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇటువైపు వెళ్లకుండా ఉండాలంటే మరొక ప్రత్యామ్నాయం కావాలి, ఒక ఆప్షన్ కావాలి. ఇక్కడ మొన్నటి వరకు మేము వైఎస్ఆర్ గారి అభిమానులు కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నామని చెప్పుకునే నాయకులందరినీ కూడా తెలుగుదేశం పార్టీలోకి జనసేన పార్టీలోకి వెళ్లకుండా వీళ్ళని ఆఫ్ చేయాలని అంటే మరొక ప్రత్యామ్నాయం కావాలి. కాబట్టి అసలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉనికినే కోల్పోయిన ఒక కాంగ్రెస్ పార్టీని ఒక ఉనికిలోకి తీసుకుని వచ్చి వీళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే విధంగా చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేక ఓటు 1%, 2%, 3% ఏ ఓటింగ్ అయితే ఉందో అది కాంగ్రెస్ పార్టీకి వెళితే జగన్మోహన్ రెడ్డి మిగిలిన ఓటింగ్ తోటి మరలా అతను ముఖ్యమంత్రి కావాలన్న ఉద్దేశంతో తన సొంత చెల్లిని తన రాజకీయ వ్యూహంలో భాగంగా ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీలోకి పంపించి ఎవరైతే వైఎస్ఆర్సీపీలో అసంతృప్తితో ఉన్న నాయకులు ఉన్నారో, ఎవరైతే ఎమ్మెల్యే ఎంపీ టికెట్లు రాకుండా ఉన్నారో వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి, షర్మిల నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం ద్వారా ఇటు తెలుగుదేశం జనసేన పార్టీ యొక్క ఓట్ పర్సంటేజ్ పెరగకుండా, వారి గ్రాఫ్ పెరగకుండా ఆఫ్ చేసి నిలువరించడం ద్వారా ఒక బొటాబొటి ఓటింగ్ ద్వారా ఒక మెజారిటీని అధికారంలోకి రావడానికి అవసరమైన ఒక మెజారిటీ సాధించుకుని తిరిగి మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తన రాజకీయ వ్యూహంలో భాగంగా తన చెల్లిని ఇంతకాలం ఇద్దరి మధ్యన బంధం తెగిపోయింది అని అనుకున్న తన చెల్లిని ఒక రాజకీయ వ్యూహంలో భాగంగానే ఈవేళ కాంగ్రెస్ పార్టీలో చేర్పించడం, ఆ విధంగానే వైఎస్ఆర్ పార్టీలో ఉన్న కొన్ని అసంతృప్తులను ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డి లాంటి కావచ్చు, లేదా మరొకరు కావచ్చు, ఇటువంటి వాళ్ళందరినీ కూడా షర్మిల వెంకకు పంపించడం ద్వారా ఎవరైతే వైఎస్ఆర్సీపీలో అసంతృప్తులు ఉన్నారో వాళ్ళందరికీ ఒక మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. కాంగ్రెస్ పార్టీ ఉంది, మనమందరం కూడా లేకపోతే జనసేన పార్టీలో మనకు అవకాశం ఉండకపోవచ్చు అనుకున్న వాళ్ళందరికీ కూడా ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీని చూపిస్తూ వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం ద్వారా ఈ కాంగ్రెస్ పార్టీ ఎట్టలు గెలిచేది లేదు కాబట్టి ఒకవేళ ఎవరైనా ఒకరిద్దరు బలమైన వ్యక్తులు గెలిచినా కూడా రేపు తిరిగి మరలా మళ్ళీ మన పార్టీలోకి వచ్చే విధంగా మనం ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్పి ఈ వైఎస్ షర్మిల గారిని కాంగ్రెస్ పార్టీలోకి జగన్మోహన్ రెడ్డి గారు తన వ్యూహంలో భాగంగా పంపించారు అనేది నా అభిప్రాయం.